నేను మొన్ననే ఒక వీడియో కూడా ఇచ్చి ఈ mudragada padmanabham అనే వ్యక్తి గురించి కాపు నాయకులు కూడా ఈరోజు కొంతమంది ఓపెన్ అవుతున్న విధానం, ఏ కిర్లంపూడిలో అయితే mudragada padmanabham ఉంటూ ఉన్నారు, ఏ కిర్లంపూడి నుంచి తాడేపల్లికి రేపు 14 తారీఖున ర్యాలీగా వెళ్ళబోతూ ఉన్నారు, ఏ కిర్లంపూడికి ఎవరన్నా కనుక వస్తే వాళ్ళకి ఉప్మా పెట్టి ఆతిథ్యం బెస్ట్గా ఇచ్చాడు ఈ ముద్రగడ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెబుతుంది ఏంటంటే, ఈ ముద్రగడ ఇంటి తలుపులు పేద కాపులకి తెరుచుకోవయ్యా, డబ్బున్నలకి తెరుచుకుంటాయి. అది కూడా డబ్బున్న కాపులు కూడా పక్కన ఉన్నారు, ఆ పక్కన కూడా డబ్బున్న రెడ్లో ఇంకెవరో ఉన్నారు అనుకుంటే ఆ పక్కన వేరే కులపు వాళ్ళకి ముందు ఆహ్వానం పలుకుతాడు అన్నట్టుగా రకరకాలుగా. కారణం ఏంటి? నిన్నటి వరకు కాపు జాతి కోసం నేనున్నా, కాపు జాతి కోసం నేను నిలబడతా, పవన్ కళ్యాణ్ ఈరోజు జనసేన పార్టీ పెట్టాడు, కాపులకి అగ్రతాంబూలం ఇవ్వాలి, అదంటూ ఇదంటూ నానా రకాలుగా మాట్లాడి నీ ముద్రగడ ఈరోజు తన నిజస్వరూపం చూపించేసుకున్నాడు. ఫస్ట్ జనసేనలోకి ఏదో కొద్దిగా ఎంట్రీ అయ్యి పవన్ కళ్యాణ్ని కాదని తనని హైలైట్ చేసుకుని జనసేనలో చిచ్చు పెడతామా లేదన్నప్పుడు తానే కింగ్ మేకర్ అవ్వటమా, అండ్ పొత్తులతో అన్నప్పుడు కంపు కంపు చేయాలి, అంతిమంగా జగన్కి లబ్ధి చేకూర్చాలనేది అతని యొక్క మాస్టర్ ప్లాన్. అక్కడ ఉన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ఆయన? ఇటువంటి mudragada padmanabham లాంటి వాళ్ళని ఎంతోమందిని చూస్తున్నాడు. ఓ రకంగా చెప్పాలంటే ఇటువంటి వాళ్ళు ఆయన ముందు చిన్నపిల్లలు అన్నట్టు లెక్క. మరి ఏజ్ కనుక ఒకవేళ చంద్రబాబు గారిది ముద్రగడ గారి కన్నా పెద్దగా అయినట్టయితే చంద్రబాబు గారి ముందు ఈయన బచ్చ అన్నట్టే లెక్క. లేదు ఒకవేళ ముద్రగడ పెద్ద వయసు అని అనుకుందాం, బట్ ఇటువంటి వాళ్ళని చంద్రబాబు గారు చాలామంది చూసినట్టు లెక్క. ఎందుకు ఈ వర్డ్ యూజ్ చేస్తున్నానంటే, ఎంతోమంది వాళ్ళ కులాల పేరు చెప్పుకొని, వాళ్ళ ప్రాంతాల పేరు చెప్పుకొని, ఏదో ఒక పార్టీ పేరు చెప్పుకొని చంద్రబాబు గారితో సాన్నిహిత్యం మెయింటైన్ చేస్తూ అన్ని రహస్యాలు తెలుసుకుని వాటిని శత్రువులుగా చేరవేయటం. శత్రువులు is nothing but ఇక్కడ అనేది రాజకీయంగా అపోనెంట్స్ అన్నట్టు చేరవేయటం, తద్వారా ఇక్కడ దెబ్బ కొట్టాలని చూడటం. ఎన్ని పార్టీలతో ఈయన పొత్తులు పెట్టుకోవాలా? కేంద్రంలో జాతీయ స్థాయిలో ఎన్డీఏ కానీ నేషనల్ ఫ్రంట్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఒకానొక సమయంలో ఈయనే ప్రధాన అయ్యే అవకాశం వచ్చినా వద్దొద్దు, నా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నేను పరిపాలన సాగించాలి, అండ్ మోరల్ అక్కడ మార్పు చాలా తీసుకురావాలి, మీరే ఉండండి అంటూ ఒక ఐకే గుజ్రాల్ని కానీ దేవేగౌడని కానీ వాజ్పేయి గారిని కానీ కీలకమైనటువంటి వారిని ప్రధానమంత్రిగా ఉంచడంలో ఎటువంటి గొప్ప అడుగులు వేస్తున్నాడు. ఎంతమంది ఎన్ని రకాలుగా చర్చలు జరుపున్నాడు. దేశంలో ఏ పార్టీ ఆ పార్టీ, ఏ పార్టీ ఆ పార్టీ అలా ఉంటే అందరిని కూడా ఒక ఘాటికి తీసుకువచ్చి 5 సంవత్సరాలు వాజ్పేయి గారు ప్రధానిగా ఎన్డీఏ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అన్న దానిని ఏ రకంగా వీళ్ళు ఉంచారు ఏంటంటే అదంతా చంద్రబాబు గారి క్రెడిట్ కాదా? మన దగ్గర ఉన్నటువంటి కొంతమంది మూర్ఖులకి బచ్చాలు వేసిన కూతురు వచ్చేస్తున్నాయండి బాబు, ఎన్నికల సమయం కదా, కోపం ఆగట్లా. ఆ పోస్టులు చూసి కొంతమంది అట్టొన్ని ఒక్కోడు మరలా మేధావి, సరే, ఈ మీద తర్వాత టాపిక్ ఇస్తా కానీ వివరంగా ఇప్పుడు mudragada padmanabham గారిది మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ విషయంలో ఏ కాడికి టీడీపీకి జనసేన మధ్య చిచ్చు పెట్టాలి, కాపుల్లో చీలిక తేవాలి, ఇదే కదా ట్రై చేశాడు. కాపు రిజర్వేషన్లని 5% అన్నట్టుగా చంద్రబాబు గారు లాస్ట్ టైం ఆయన గవర్నెన్స్ that means 2014 నుంచి 2019 మధ్యలో ఆయన డిక్లేర్ చేస్తే, ఇదే జగన్మోహన్ రెడ్డి వచ్చి కాపు రిజర్వేషన్ అడ్డు కాదని గతంలో చెప్పిన ఇతను వచ్చి రాగానే ఆ ఉన్న 5% కూడా తీసేశాడు. అదేమంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అందరు కలగలిపి 10%, అందులో 5 కాపులకి ఏంది అంటాడు. అరే కాదురా నాయన, దీనికి అడ్డోరు చెప్పట్లేదు, సుప్రీంకోర్టు కానీ కేంద్రం కానీ ఓకే అంటారు కదా, ఇంకేందంటే లేదు లేదు అంతా ఒకటే అన్నారు. అటువంటి అతని చెంతకి నా కాపులు నా కాపులు అంటే ఎన్నాళ్ళు పాట పాడినటువంటి Mudragada without any conditions I'm going to join in YCP after formation of new government in the leadership of Mister Jagan I may take something అంటే అనకూడదు. నిజంగా అసలు ఎటువంటి లాభాపేక్ష నాకు లేదు, జగన్ ముఖ్యమంత్రి చేయాలంతే. మరలా జగన్ ముఖ్యమంత్రి అవుతాడు కదా, అప్పుడు ఆయన నాకు ఏదిస్తే తీసుకుంటానండి. ఏంటి రేపు 14వ తారీఖు అండి కిర్లంపూడి నుంచి తాడేపల్లి వెళ్తామండి. కిర్లంపూడి, రావులపాలెం, తణుకు, తర్వాత తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం తర్వాత ఏలూరు, ఏలూరు తర్వాత విజయవాడ, విజయవాడ తర్వాత తాడేపల్లి. ఈ రూట్ మ్యాప్ చెప్తూ ఏమండి వచ్చేటప్పుడు ఎవరి కారులో వాళ్ళే తినే తెచ్చుకోవాలండి, మనం ఏం ప్రొవైడ్ చేయట్లేదండి, బట్ నాకు మీరు అండగా ఉండాలండి, మీ బ్లెస్సింగ్స్ కావాలండి, అందరు రండి. అగైన్ మరలేంటి పెయిడ్ బ్యాచ్ వస్తారు, నో డౌట్, అందులో వైసీపీలు అరేంజ్ చేపిస్తారు. అదేమంటే కాపులు మొత్తం కూడా ముద్ర కడుతూనే ఉన్నారు. ఏ రకం కాపులు ముద్ర కడుతూ ఉంటారండి? కాపు కార్పొరేషన్ అని చెప్పేసి పెట్టి దానికి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా పక్కదారి పట్టించేస్తే అందుక, కాపులకున్నటువంటి 5% రిజర్వేషన్లు ఎత్తేస్తే అందుక, ఏ కాడికి అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కాదని ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ మీద నానా రకాలుగా మాట్లాడి తీరా జనసేన టీడీపీ పొత్తులో భాగంగా అవుతున్నారంటే పొత్తును చెడగొట్టాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ నానా రకాలుగా ఎగదోసి ఓ హడావుడి చేసి చివరికి ముఖ్యమంత్రి పీఠం మా కాపులకు కావాలి, ఇదిగో మా కాపులకి ఇన్ని స్థానాలు కావాలి అన్ని స్థానాలు కావాలని చెప్పేసి హడావుడి చేసి చివరికి 2 సంవత్సరాలు మాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలి మా కాపులకి అంటూ మరలా జగన్మోహన్ రెడ్డి కంట వితౌట్ ఎనీ, ఏంటి వితౌట్ ఎనీ, అబ్బే అసలు ఏం ఎక్స్పెక్టేషన్ లేదు, జగన్ మరలా గెలిపించి ఏం చేశాడనండి? జగన్ భాషలో చెప్పాలన్నా లేదంటే ఇప్పుడు కొడాలని భాష చెప్పాలన్నా ఏం పీకాడనండి? రాజధాని ఉందా? మెగా డిఎస్ ఇచ్చాడా? జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? పొలం కంప్లీట్ అయిందా? ఊర్లో రోడ్లు బాగున్నాయా? ఆర్టీసీ ఛార్జీలు తగ్గించారా? కరెంట్ ఛార్జీలు తగ్గించారా? దిక్కుమాలిన చెత్తపడిన ఆ పనులు అంటూ వేయకుండా ఉన్నారా? అయ్యో బాబోయ్, ఇలా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఇన్నాళ్ళు కాపు పరిరక్షణ సమితి అంటూ కాపు ఉద్యమాలంటూ హడావుడి చేసిన పెద్ద మనిషి, ఇదిగో నేను ఎందుకు వైసీపీలో జాయిన్ అవుతున్నాను, ఎందుకు నేను జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రి చూడాలి అనుకుంటున్నాను అన్నప్పుడు ఒక్క పాయింట్ వ్యాలిడ్ పాయింట్ చెప్పాడు ఈ మనిషి. చెప్పలేడు. ఎందుకంటే ఆయన దగ్గర ఏమీ లేవు. అవన్నీ ముందే తెలిసిన చంద్రబాబు గారు ఆయనకున్నటువంటి వేగులు, that means spy, గూఢచారుల ద్వారా సమాచారం సేకరించి వైసీపీలో కూడా చంద్రబాబు అంటే ఎంత అభిమానించే వాళ్ళు, రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పాల్సింది ఇంక చేరవేసేస్తున్నారు. ఇక అప్పుడు ఆయన పవన్ కళ్యాణ్కి చెప్పి, నువ్వు ఆయన కలవటానికి వీలు లేదు, ఆయన కలిసావంటే మొత్తం ఆయన చేతిలోకి వెళ్ళిపోయేటట్టు పొజిషన్ క్రియేట్ చేసుకుంటాడు, అండ్ వైసీపీలో ఎప్పుడు రెడీగానే ఉన్నారు అని పవన్ కళ్యాణ్కి నచ్చ చెప్పి, టీడీపీలో ఉన్న కాపు నాయకులని, జనసేనలో ఉన్న కాపు నాయకులకి అర్థమయ్యేలాగా చెప్పి, ఇప్పుడు మనకు కావాల్సింది కులాల మధ్య కుంపలాటలు కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి, ముందుకు వెళ్ళటం, వైసీపీని ఇంటికి పంపటం, ఇటువంటి మూమెంట్లో లేనిపోని తలనొప్పులు తీసుకుని నెత్తి మీద పెట్టుకోవద్దు అని చెప్పేసి చాలా చక్కగా గొప్ప చాణక్య నీతితో ఎక్స్ప్లెయిన్ చేసి పవన్ కళ్యాణ్ కాపాడటమే కాకుండా కాపు జాతి మొత్తాన్ని కూడా వైసీపీ ట్రాప్లో పడకుండా కాపాడగలిగాడు. ముద్రగడ లాంటి యొక్క వ్యక్తుల యొక్క నేస్వరూపాన్ని ఈరోజు బయట పెట్టాడు. వారి యొక్క కుప్పిగంతులు, రాజకీయంగా వారు వేద్దాం పనికిమాలని అన్నీ కూడా ఈరోజు అందరికీ తెలిసేలా చేయడంలో చంద్రబాబు గారు సక్సెస్ అయ్యారు. అంతిమంగా యాజ్ ఎ జర్నలిస్ట్గా I feel very happy. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి కనుక నిజంగా జనసేన కనుక వచ్చి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఎన్నో ఘోరాతి ఘోరాలు మనం చూడాల్సి వచ్చేది. గొడవలు కానీ హడావుడి కానీ అనుకోకుండా రాష్ట్రంలో అశాంతి రేకెత్తించి చాలా చాలా జరిగి ఉండేది. ఎందుకంటే ఆయన వ్యాఖ్యలు, ఆయన మాటలు, మధ్య మధ్యలో రిలీజ్ చేసిన లేఖలు కూడా నాకైతే అలాగే అనిపించాయి. సో ఫైనల్లీ పెను ప్రమాదం తప్పినట్టు అయిపోయింది.